లక్ష్మిని డిశ్చార్జ్ చేయటంతో విహారీ దగ్గర ఉండి లక్ష్మిని ఇంటికి తీసుకువస్తాడు. ఇక లక్ష్మిని తీసుకురావటంతో ఇది పెద్ద ఘనకార్యం చేసి వచ్చింది కదా, హారతి పట్టుకురండి అని పద్మాక్షి ఎగతాళి చేస్తూ ఉంటుంది. దాంతో లక్ష్మి చాలా బాధగా చూస్తూ ఉంటుంది. అప్పుడు మదన్, చూడు లక్ష్మి, నీ మెల్లో తాళి కట్టినవాడు ఎవరైనా కానీ అతను నీతో ఉండటం లేదు. అతను చనిపోయాడని నువ్వు థింక్ చేస్తున్నట్లయితే ఇప్పటికీ నేను నీ మెడలో తాళి కడతాను, నేను నిన్ను పెళ్లి చేసుకుంటాను అని మదన్ చెప్పటంతో అందరూ చాలా షాకింగ్గా చూస్తూ ఉంటారు. ఇక పద్మాక్షి, అసలు నీ మెడలో తాళి కట్టిన ఆ అష్ట దరిద్రుడు ఎవరే, అంత దరిద్రుడా వాడు, వాడి కుటుంబం దరిద్రంలో కొట్టుమిట్టాడుతోందా అని అరుస్తూ ఉంటుంది. దాంతో లక్ష్మికి చాలా కోపం వస్తుంది. అమ్మా, ఏం మాట్లాడుతున్నారు మీరు? అతని గురించి అలా మాట్లాడకండి. అతను నాతో కాపురం చేయలేని పరిస్థితుల్లోనే నాతో ఉండట్లేదు. అంతేకాని అతని గురించి మీరు ఇలా తప్పుగా మాట్లాడొద్దండి. అతను చాలా మంచివాడు అని లక్ష్మి చెప్తుంది. పద్మాక్షి అలా మాట్లాడుతూ ఉండటంతో విహారీకి చాలా కోపం వస్తుంది. అయితే ఏమీ చేయలేక అక్కడ కడ్డీల్లాంటి ఒక డెకరేటివ్ ఐటెం ఉంటే దాని మీద చెయ్యి పెట్టుకొని చేతినంతా కూడా గాయం చేసుకుంటూ ఉంటాడు. చెయ్యి అంతా కూడా రక్తంతో తడిచిపోయి ఉంటుంది. అలా పద్మాక్షి ఒకవైపు లక్ష్మిని తిడుతూ ఇంకోవైపు లక్ష్మి మెల్లో తాళి కట్టిన విహారీని, విహారీ కుటుంబాన్ని అష్టదరిద్రులు అని తిడుతూ ఉంటుంది. ఇక లక్ష్మి అలా మాట్లాడొద్దు అని ఎప్పుడైతే నోరెత్తి గట్టిగా మాట్లాడుతుందో వెంటనే పద్మాక్షి లక్ష్మి చెంప పగలగొడుతుంది. దాంతో లక్ష్మి ఉన్న పలంగా కింద పడిపోతుంది. ఇప్పుడే హాస్పిటల్ నుంచి డిశ్చార్జ్ అయ్యి వచ్చిందని కూడా లేకుండా లక్ష్మిని ఎలా బాధ పెడుతున్నారో చూడు అని విహారీ బాధపడుతూ ఉంటారు. లక్ష్మి అలా కింద పడిపోవటంతో అమ్మ లక్ష్మి అని యమున బాధపడుతూ ఉంటుంది. అమ్మగారు దెబ్బలైనా తింటారు కానీ నోరు విప్పి మాత్రం విహారీ బాబే తన మెడలో తాళి కట్టాడన్న విషయం చెప్పటం లేదు. అమ్మగారికి ఎన్ని కష్టాలు అని పండు చాలా బాధపడుతూ ఉంటాడు.